Welcome to JANABHERI NEWS. గుంటూరు నగరంలో అన్న క్యాంటీన్ ప్రారంభించిన తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ పేదవాడి ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్ 5 రూపాయలకే కడుపు నిండా భోజనం, అల్పాహారం ప్రజలు అందరికీ అందించబడుతుందని తెలిపారు.
నా ఫోన్.
అన్నా, ఫోన్ అన్నా.
నాకు సైడ్ రా మీరు.
కాలేదు.
या अल्लाह, हमारे बड़ा है बनाया है। या अल्लाह, कौम को खिदमत के अंदर, कौम के अंदर ऐसे जज्बा को पैदा फरमा जैसा हज़रत उमर रज़ी अल्लाह ताला की ज़िंदगी के अंदर सियासत का जज्बा था। या अल्लाह, वो तरीक़ा, या अल्लाह, वो सियासत उनके अंदर दाखिल फरमा कर हर कौम की खिदमत करने की तौफ़ीक़ नसीब फरमा। या अल्लाह, जो अन्ना कैंटीन शुरुआत किए हैं, या अल्लाह, इसको कबूल फरमा कर गरीबों का, यतीमों का।
జై జై బాబు.
ఏదో ఒక ఐటమ్ ఈరోజు
అందరికి నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం రాష్ట్రంలో పేదవాడి పొట్ట నింపడానికి అన్నా క్యాంటీన్ల పేరుతో 100 క్యాంటీన్లు పునఃప్రారంభించడం జరిగింది. గతంలో 2014-19 తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రంలో ఏ పేదవాడు పస్తులు ఉండకూడదనే ఆలోచనతో 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనం పెట్టినటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. కానీ గత ప్రభుత్వంలో పేదలకు అన్నం పెట్టడానికి చేతులు రానటువంటి ముఖ్యమంత్రి గారు దీంట్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అన్నా క్యాంటీన్లు తీసేసినటువంటి పరిస్థితులు. ఈరోజు పేదవాడి పొట్ట నింపడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజునే 6 సంతకాల్లో భాగంగా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభిస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం ఈరోజు 100 క్యాంటీన్లు రాష్ట్రంలో 100 క్యాంటీన్లు ప్రారంభించి ప్రతి చోట కూడా 350 మందికి ప్రతిరోజు భోజనం పెట్టేటువంటి పరిస్థితులు. కేవలం 15 రూపాయలకి 3 పూట్ల భోజనం పెట్టేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. మధ్యాహ్నం పూట ఏదైనా పనుండి గ్రామాల నుంచి నగరానికో లేకపోతే ఇంకో ప్రాంతానికో పనికొచ్చేటువంటి పేదవారు భోజనం చేయకుండా మంచినీళ్ళు తాగి, ఎందుకంటే 100 రూపాయలు పెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మంచినీళ్ళు తాగి పొట్టను నింపుకోకుండా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈరోజు వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని పేదవాడికి మంచి చేయాలనే సంకల్పంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. రాష్ట్రంలో 100 క్యాంటీన్లు ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. రేపు అక్టోబర్ 2వ తారీఖు లోపల మిగతా 103 క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటే పేదవాడి నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించేటువంటి ఆలోచన, సంకల్పం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.